డాక్టర్ బీసీ రాయ్ పేదలకు అందించిన సేవలే నేటి వైద్యులకు స్ఫూర్తి అని సీనియర్ వైద్య నిపుణులు డాక్టర్ ఎస్యు భాస్కర్రావు అన్నారు. సోమవారం community paramedics and primary health care providers the PMP association తూర్పు గోదావరి జిల్లా ఆధ్వర్యంలో స్థానిక పోలీస్ కన్వెన్షన్ సెంటర్ హాల్ నందు జిల్లా అధ్యక్షులు బల్లా శ్రీనివాసరావు అధ్యక్షతన జాతీయ వైద్యుల దినోత్సవం వైద్య విజ్ఞాన అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ ఎంయు భాస్కర్రావు మాట్లాడుతూ అపరి ధన్వంతరి డాక్టర్ బీసీ రాయ్ 1882 జూలై 1వ తేదీన జన్మించారని, పేదలకు సేవలు అందించిన వైద్య వృత్తి ద్వారానే అవకాశం ఉందని భావించి వైద్యులుగా కలకత్తాలో ఎంతో మంది పేదలకు వైద్య సేవలు అందించారని, ఈ సేవలతోనే కలకత్తా మేయర్గా, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా కూడా అయ్యారని అన్నారు. భారతదేశంలో వైద్య వృత్తిలో ఎన్నో కీలకమైన సంస్కరణలు చేశారని, ఆయన సేవలు గుర్తిస్తూ భారత ప్రభుత్వం భారతరత్న అవార్డుతో పాటుగా గౌరవించడం జరిగిందని అన్నారు. ఆయన 1962 జూలై 1వ తేదీన పరమపదించడం జరిగిందని, ఆయన జయంతి వర్ధంతి ఒకే రోజు రావడం ఆయన స్మరిస్తూ ఈరోజు డాక్టర్స్ డేగా జరుపుకోవడం జరుగుతుందని తెలిపారు. రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ విశ్రాంత వైద్యాధికారి డాక్టర్ ఎంసీఆర్ మూర్తి మాట్లాడుతూ ఇతరుల కోసం జీవించే జీవితం మాత్రమే జీవితమని, ఆ జీవితం వైద్య వృత్తి ద్వారా విశేష సేవలు అందిస్తున్న వైద్యులను గౌరవించుకోవడమే వైద్యుల దినోత్సవం తెలిపారు.
డాక్టర్ మూర్తి గారు గత 33 సంవత్సరాలుగా రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్లో మెడికల్ ఆఫీసర్గా చేసి వాళ్ళిద్దరు కూతుర్ని ఎంబీబీఎస్ చదివించి, అలాగే సైకాలజీలో 5 పీజీలు చదివి, ఈయనకు హాబీ ఉంది డాక్టర్ గారికి. హాబీ ఏంటంటే స్టాంప్స్, కాయిన్స్, కరెన్సీ నోట్స్ ఇవన్నీ కూడా దాయడం. అందులో స్టాంప్స్ వచ్చి 52,000 స్టాంపులు ఉన్నాయండి ఆయన దగ్గర, వరల్డ్ రికార్డు. కాయిన్స్ కలెక్షన్ చేసింది 22,000 కాయిన్ కలెక్షన్స్, అది వరల్డ్ రికార్డు. కరెన్సీ నోట్స్ 9,000 ఉన్నాయండి, అది రికార్డు. గ్లాస్ పెయింటింగ్స్ లో 2 అవార్డులు వచ్చినాయండి. ఇప్పటి వరకు తూర్పు గోదావరి జిల్లాలో పనిచేసినటువంటి కలెక్టర్ తోటి 18 అవార్డులు పొందారండి ఈయన. మన పుష్కరాల్లో మనందరం పుష్కరాల్లో సర్వీస్ చేసాం. మన పుష్కరాల్లో సర్వీస్ చేయడానికి కారణం డాక్టర్ గారు. డాక్టర్ గారు సిగ్నేచర్ చేసిన తర్వాతే అప్పుడు ఉన్నటువంటి సబ్ కలెక్టర్ గారు విజయరామరాజు గారు మనకు అవకాశం ఇచ్చారు. అప్పుడు కూడా డాక్టర్ గారితో పాటు ఆయనకి స్టేట్ అవార్డు వచ్చింది. ఆయన చేత మన అవార్డులు తీసుకున్నాం పుష్కరాలకి. అలాగే ఉగాది పురస్కారాలు తీసుకోవడం జరిగింది. లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డులు స్టేట్ గవర్నమెంట్ తోటి. ఇప్పటి వరకు 272 ఎయిడ్స్ ర్యాలీలు చేశారు. అలాగే 5,320 అవార్డులు, ఇలాంటి వారి ఇంట్లో 5,320 షీల్డ్స్ ఉంటాయి. అన్ని అవార్డులు పొందారు ఆయన.
ఈయన డాక్టర్ గారు 2 ఓల్డ్ ఏజ్ హోమ్స్ ని దత్తత తీసుకోవడం జరిగింది. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు తోటి 3 సార్లు సీఎం గారు అవార్డు పొందడం జరిగింది. Telugu book of records, Indian book of record, wonder book of records, 3 times award మన రాజమండ్రి మేయర్ ముగ్గురు దగ్గర అవార్డు పొందడం జరిగింది. ఈ నెంబర్ ఆఫ్ మెడికల్ క్యాంప్స్ 34 సార్లు రక్తదానం చేశారు ఈయన డాక్టర్ గారు ఇప్పటి వరకు. ఇలాంటి డాక్టర్ గారు మన మధ్యలో ఉండడం, మన అసోసియేషన్ కి చీఫ్ అడ్వైజర్ గా ఆయన ఒప్పుకోవడం మనందరూ అదృష్టం. ఈ సందర్భంగా మన డాక్టర్స్ డేకి నిజమైన డాక్టర్ బీసీ రాయ్ స్ఫూర్తిని నింపే డాక్టర్ గారికి ఇలా సన్మానం చేసుకుంటున్నామని చెప్పి సభాపూర్వకంగా తెలియజేసుకుంటూ
సార్ పట్టుకోండి సార్, చూడండి sir. Ready ready ready, ఇటు sir. Smile smile. Ready ready smile. ఇటు sir. Ready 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 ready.
మన కార్యదర్శి
Sir ఇటు చూడండి. మీరు ఎలా వచ్చి ఈ దగ్గర.
మొన్ననే గౌరవ వారి ముఖ్య సలహాదారులుగా రాజమండ్రికి చెందిన 30 సంవత్సరాలుగా మన అసోసియేషన్కి ఎంతో అవినాభావ సంబంధం ఉన్నటువంటి రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ విశ్రాంత మున్సిపల్ హెల్త్ ఆఫీసర్, ఎన్నో అవార్డులు పొంది మనలో ఒకరిగా మనతో ఉండే డాక్టర్ ఎంవీఆర్ మూర్తి గారిని విశిష్ట అతిథిగా స్వాగతం.
Ready ready smile smile smile. Ready ready smile. Okay sir.
పుష్పగుచ్చి స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం. జిల్లా కోశాధికారి మిత్రులు బి చిన్ని గారిని వేదిక సాదరంగా ఆహ్వానిస్తున్నాం. జిల్లా గౌరవాధ్యక్షులు, జిల్లా ఉపాధ్యక్షులు గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఎన్ సత్యనారాయణ కార్యదర్శి హరియాల ధనంజయ గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈరోజు
అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ.
అందరూ క్లోజ్ కూడా సార్, ఒకసారి క్లోజ్ కూడా. తీసేయమంటారా? Ready sir, sir ready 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 smile చిన్న రెడీ స్మైల్ స్మైల్ స్మైల్.
వారందరినీ ఈరోజు నేను సత్కరించుకుని డాక్టర్స్ డేని ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం అంతా క్యాన్సర్ మీద పోరాటం చేస్తానని మా అడ్వైజర్ గారు ఇప్పుడే చెప్పారు. ఆయన చేసే ప్రతి కార్యక్రమానికి మా సభ్యుల సహకారం అందిస్తాం. అందరు ప్రజల్లో అవేర్నెస్ తీసుకొచ్చి క్యాన్సర్ మీద మేము కూడా ప్రచారం కల్పిస్తామనేసి తెలియజేస్తున్నాను. ఈ రోజునే ఇంత చక్కటి ప్రోగ్రాము నిర్వహించిన తూర్పుగోదావరి జిల్లా పిఎంపీ అసోసియేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తయారు చేసినందుకు సార్ లక్ష్మీ ఫెర్టిలిటీ సెంటర్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు డాక్టర్ బిధాన్ చంద్రరాయ్ మహనీయులు నాకు జూలై 1వ తేదీన జన్మించి 1962 జూలై 1వ తేదీన పరమపదించి 80 సంవత్సరాల పాటు పేద ప్రజలకి వైద్య సేవలు అందించడమే కాకుండా ఆయన ప్రజలకి సేవ చేయాలంటే వైద్య వృత్తి వల్ల అవుతుందని చెప్పేసి ఎంబీబీఎస్ చదివి ఎఫ్ఆర్జీఎస్ పెద్ద పెద్ద ఎండి పీజీలు అన్ని చేసి అందించగలమని చెప్పి తెలుసుకుని ఇండియన్ కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం పొంది కలకత్తా మేయర్గా, పశ్చిమ బెంగాల్ రెండో ముఖ్యమంత్రిగా విశేష సేవలందించిన డాక్టర్ బీసీ రాయ్ గారి జ్ఞాపకార్థం ఆయన జ్ఞప్తి తెచ్చుకుంటూ ఈనాడు రాజమండ్రిలో.
చాలా మంది ఏమనుకుంటారంటే చాలా చిన్నది రెండు రకాల మందులు పెడితే ఇదంతా అయిపోతుంది అని అనుకుంటా ఉంటారు. కానీ అదంతా చాలా రాంగ్. ఒకసారి ఇందులో స్టెప్ చేసాము అంటే step by step, step by step అంతా అయిపోతూ ఉండాలండి. ఒకవేళ ఎక్కడైనా బ్రేక్ పడినట్లయితే మళ్ళీ కథంతా మొదటికి వచ్చినట్టు ఉంటుంది. మీరు చాలా మందిని ఫీల్డ్లో చూసుంటారు, కొన్నేళ్ళ నుంచి లేరని ఏదో హాస్పిటల్లో చూపించుకుంటూ ఉంటారు. కొన్నాళ్ళు మందులు వాడి ఆపేసి మళ్ళీ ఒక 4-5 సంవత్సరాల తర్వాత మళ్ళీ చూపించుకుంటూ ఉంటారు. అప్పుడు అంతా కథ మొదటికి వచ్చినట్టు అవుతుంది. అందుకని ఇలాంటి అడ్వాన్స్ టెక్నాలజీస్ మన రాజమండ్రిలో రావటం, అందులోనూ సక్సెస్ రేట్ హైయెస్ట్గా ఉన్న ఇందిరా ఐవీఎఫ్తో మనం కొలాబరేట్ అవటం చాలా సంతోషం అండి.
ప్రొసీజర్స్ గురించి బేసిక్ మీకు కొన్ని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. అవన్నీ దయించి విని ఈ సెంటర్కి ని మంచి సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you very much.
Sound తగ్గించండి.
గట్టిగా చెప్పండి.
ఓకే.
ఈరోజు జాతీయ వైద్యుల దినోత్సవం డాక్టర్స్ డే పురస్కరించుకుని Community Paramedics and Primary Health Care Providers Welfare Association, the PMP Association తూర్పుగోదావరి జిల్లా ఆధ్వర్యంలో రాజమహేంద్రవరంలో డాక్టర్స్ డేని ఘనంగా నిర్వహించాం. ఈరోజు ఈ డాక్టర్స్ డే సందర్భంగా రాజమండ్రిలోని శ్రీ లక్ష్మీ ఫెర్టిలిటీ సెంటర్ వైద్య నిపుణులతోటి అవేర్నెస్ ప్రోగ్రాం ఏర్పాటు చేసి మరి ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా Rajahmundry Municipal Corporation retired municipal health officer doctor MVR Murthy గారిని ఆహ్వానించి, ఎవరి వద్ద అయితే మేము 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు వృత్తి నేర్చుకుని ఈ ప్రాథమిక చికిత్స అందిస్తున్నామో మా గురువులైనటువంటి ఈ క్వాలిఫైడ్ డాక్టర్స్కి అభినందించుకుని గౌరవించుకుని ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకున్నాం. ఈవేళ వైద్యుల దినోత్సవానికి కారకులైనటువంటి డాక్టర్ బిధాన్ చంద్రరాయ్ ఆయన పుట్టినరోజు, జయంతి, వర్ధంతి. 1882 జూలై 1వ తేదీన జన్మించి 1962 జూలై 1ని పరమపదించారు. జయంతి వర్ధంతి ఒకే రోజు రావడం, ఆయన జ్ఞాపకార్థం మన భారత ప్రభుత్వం ఈ డాక్టర్స్ డే నిర్వహించుకోవడం, అందులో భాగంగా మా అసోసియేషన్ తరఫున రాజమండ్రిలో ఇంత డాక్టర్స్ డేని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న లక్ష్మీ ఫర్టిలిటీ సెంటర్ వైద్య నిపుణులకి, మా యొక్క వైద్య సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
And Primary Health Care Providers Welfare Association Thurpu Godavari జిల్లా ఆధ్వర్యంలో ఈ రోజున ఏర్పాటు చేసిన డాక్టర్స్ డే దినోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర నాయకులు అధ్యక్షులైనటువంటి శ్రీ తోరాటి ప్రభాకరరావు గారికి, అలాగే మా జిల్లా చీఫ్ అడ్వైజర్ అయిన శ్రీ ఎంవిఆర్ మూర్తి గారికి, అలాగే లక్ష్మీ ఫెర్టిలిటీ సెంటర్ అధినేతలైన డాక్టర్స్ బృందానికి నా శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు డాక్టర్స్ డే జరుపుకోవడానికి ప్రత్యేక కారణం డాక్టర్ బిధాన్ చంద్రరాయ్ గారు ఆయన జన్మించి 80 సంవత్సరాలు జీవించి ప్రజలకు, పేద ప్రజలకు, అలాగే మురికివాడలో గల ప్రజలకు అత్యున్నత వైద్య సేవలు అందించి ఎంతగానో పేరు ప్రఖ్యాతలు సంపాదించి పశ్చిమ బెంగాల్కి రెండో ముఖ్యమంత్రిగా పనిచేస్తూ, అలాగే భారత ప్రభుత్వం తరపున భారతరత్న అవార్డు కూడా స్వీకరించి ఆయన గొప్ప వ్యక్తిగా, మహోన్నత వ్యక్తిగా జీవించి ఉన్నారు. ఆయన ప్రత్యేకమైన వైద్య వృత్తిని చేపట్టి ఉన్నారు. ఆ వైద్య వృత్తిలో మేము మా గురువుల దగ్గర కొంతకాలం పనిచేసి, అలాగే ప్రథమ చికిత్స మురికివాడలో కానీ గ్రామ గ్రామాల్లో కానీ, అలాగే మా యొక్క ప్రాథమిక వైద్య చికిత్సలు అందిస్తూ మేము ప్రజల మన్ననలు పొందుతూ ఈ రోజున ఆయన యొక్క జయంతిని, వర్ధంతిని కూడా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన నా తోటి మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చేతుల మీదుగా.
ఒకసారి షీల్డ్ పట్టుకుని రెడీ, అందరూ ఎలా చూడండి. రెడీ, స్మైల్ స్మైల్, అందరూ ఎలా చూడండి. Ready, smile smile. Ready, ఒకసారి అందరూ ఎలా చూడండి. Ready ready sir, ready ready, smile smile, ఇటు చూడండి, స్మైల్ స్మైల్. మేడం ఇటు చూడాలి ప్లీజ్. Smile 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 smile. Ready ready
బాగుంది. ప్రజల నాడి తెలిసిన, ప్రజాభిమానం సంపాదించిన డాక్టర్లు మీరందరూ, ప్రజా ఆరోగ్య సేవలో సమిధలైన అద్భుతమైన డాక్టర్స్ మీరందరూ మా లక్ష్మీ ఇన్ఫర్టిలిటీ సెంటర్ని దీవించి సంపూర్ణ సహకారాలు అందిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను.
Thank you sir. జిల్లా వైద్య బృందం గౌరవ సత్కారం చేయవలసిందిగా కోరుతున్నాం.
సార్, అలా పట్టుకున్నాను సార్, వేసిందా సార్? ఒకసారి ఎలా చూడండి, ఎలా చూడండి, అలా పట్టుకున్నాను. రెడీ, షీల్డ్ కూడా వచ్చేసి. ఓకే రెడీ, అందరూ ఎలా చూడండి. రెడీ రెడీ, ఇటు చూడండి please. Smile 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 smile. Ready ready sir, ready, smile.